వారము. పాపమునొచ్చు జీతము మరణం అని చూస్తున్నాం. మరణం అంటే మనం ఏదో చనిపోతామని కాదు, కానీ మన యొక్క వ్యవస్థలన్నీ కూడా, మన లోపల ఉన్నటువంటి వ్యవస్థలు అంటే సిస్టమ్ అంటాం కదా, మానవ జీవితంలో ఉన్నటువంటి సిస్టమ్ అంతా కూడా మృతతుల్యమైపోయినటువంటిది ఉంది. ఎముకల్లో కుళ్ళు, ఎముకల్లో సత్తువ లేదు, కంటి చూపులో ఆ యొక్క దృష్టి మాంద్యము ఉన్నటువంటిది ఉంది. యేసుప్రభు వారు చెప్తున్నారు, నీ కంటిలో దూలముంచుకున్నావు అంటే యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. నలుసు కాదండి, మానవుని కంటిలో దూలముంది కనుకనే గుడ్డివాడుగా జీవిస్తున్నాడు. మరి వినే చెవులు మనకు లేవు. పరిశుద్ధమైనటువంటి మాటలు, శుద్ధమైనటువంటి మాటలు మాట్లాడే ఆ యొక్క హృదయము లేక నోరు మనకు లేదండి. నోటితోటి దుర్భాషలు మాట్లాడుతుంటాము, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాము, కత్తిపోటు లాంటి మాటలు మనము మాట్లాడుతూ ఉంటామండి. మరి హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును అని రాయబడింది. మరి.